Dairy and sheep farm పెట్టుకోవాలనుకునే వాళ్ళకు ఈ గడ్డి జాతి విత్తనాలు అనేటివి పది రకాల గడ్డి జాతి విత్తనాలు బ్రదర్ తెలంగాణ నుంచి సప్లై చేస్తున్నారు. ఎంఎస్ ఆగ్రో ఫార్మ్స్ పది రకాల గడ్డి జాతి విత్తనాలు అనేటివి ఉన్నాయండి. ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అండి, ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పంపిస్తారు. గొర్రెలు, మేకలు, ఆవులు, గేదెలకు ప్రతి ఒక్క గడ్డి అనేది మన దగ్గర అందుబాటులో ఉంది. సో ట్రాన్స్పోర్ట్ ఫ్రీ. ఇది హైదరాబాద్ నుంచి ఒక ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. కాల్ చేయవచ్చు. हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే మార్కెట్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటున్నాం మనం. ప్రతి శుక్రవారం రోజు సంత తెల్లారుజామున నాలుగైదు గంటలకు అనేది సంత స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఈరోజు మార్కెట్లో మేక పిల్లలు, మేకలు ఎలా వచ్చున్నాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. సో ఈరోజు పోతు పిల్లలు, మేకలు కనిపిస్తున్నాయి, పోతు పిల్లలు ఎక్కువ కనిపిస్తున్నాయి. సో దగ్గరికి వెళ్ళి చూద్దాం. అటుపక్క ఒక నాలుగు మేకలు ఉన్నాయి, రెండు కట్టలు ఉన్నాయి. ఆ కట్టలు చూసుకుని వచ్చేసి మిగతా వీడియో అంతా స్టార్ట్ చేద్దాం. సో స్టార్టింగ్ ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆ కట్టను చూద్దాం మనం ఒకసారి. ఇక్కడ ఎవరో అన్నా ఒకసారి కనిపిస్తున్నారు, మాట్లాడుకుని చూద్దాం. తీసుకుందాం అన్నా, ఎందుకు చేయమా, అందరినీ తీసుకుంటాం అన్నా. ఓకే, ఈ మేకలు కదా బేరం జరుగుతూ ఉంది, చూద్దాం. సో మేకల విషయానికి వచ్చేటప్పటికి లైవ్ వెయిట్ గురించే మాట్లాడుతున్నానండి. పెంపకానికి మీరు దగ్గరకు వచ్చి చూసుకోవాలా. సో నేను చెప్పే అందాజు ఎలా ఉంటుందంటే, ఇంత బరువుతోటి ఉంది మేక అనేటట్టుగా, అంటే దగ్గరికి వెళ్ళి పళ్ళు చూసి చెప్పలేము కాబట్టి ఇంత బరువు ఉండే మేక ఇంత ధర చెప్తున్నారు అనే విధంగా నేను ధరలు చెప్తా ఉంటాను. సో అటుపక్క కూడా ఒక ఐదారు మేక పోతులు ఉన్నట్టున్నాయి ఇవి. సో దీనికి ఏదో బేరం జరుగుతున్నట్టుంది, రెండు మూడో ఏదో పట్టుకుంటున్నట్టున్నారు ఇది. సో చూద్దాం. లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుంటే ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై కేజీల లోపల ఉండొచ్చు, ఇరవై ఐదు ఇరవై ఏడు ఆ రేంజ్లో ఉంటుంది అనుకుంటున్నాం. మేక సైజ్ కనిపిస్తూ ఉంది, ఇలా పొడుగు ఎత్తు కనిపిస్తూ ఉంది, కండ లేదు మేకకి. ఏం చెప్తారో చూద్దాం ఒకసారి. సో ఎక్కువసేపు నిలబడతా ఉంటే టైం అయిపోతూ ఉంది. దీంట్లో నుంచి వాళ్ళకి నచ్చిన మేక పట్టుకుంటారన్నారు. తొమ్మిది వేలకు బేరం అయింది. వాళ్ళకి కావాల్సిన మేక, వాళ్ళకి నచ్చిన మేకలు అనేటివి పట్టుకుంటారు వాళ్ళు. తొమ్మిది వేలకు అనేది బేరం అయింది. మొత్తం కట్ట మీద అయితే ఇంకా తక్కువ ఉంటుంది. సో ఒకసారి ఆలోచించండి, ఇరవై ఐదు నుంచి ముప్పై కేజీల లైవ్ వెయిట్లో ఉండే మేకలు వాళ్ళకి నచ్చిన మేక తొమ్మిది వేలలో పట్టుకుంటారు. మొత్తం కట్ట మీద అయితే బేరం వేరే రకంగా ఉంటుంది. సో ఇక్కడ ఒక కట్ట ఉంది, చిన్న కట్టే, పెద్దది అయితే ఏం లేదు అన్నా. చిన్న కట్టే ఉంది, పెద్ద కట్ట అయితే ఏం లేదు. తీసుకుంటున్నా అన్న, చూ ఇది చూపించేసి చూస్తాను. <laughs> అన్నీ చెప్తాను, ఒక్క నిమిషం ఇది చూసుకుని వచ్చేస్తున్నా. అది ఇదిగో ఇది చూపించి వచ్చేస్తున్నా. సో ఇది కూడా మేకలు వచ్చేటప్పటికి అలాగే ఉన్నాయండి. ఈ మేకలు కొద్దిగా ముప్పై కేజీలు దాకా ఉంటాయి, అవి కొద్దిగా లోపలే ఉంటాయి. సో ఇలా అలా ఎలా చెప్తున్నారు ధర అనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. ఏం బేరం చెప్పున్నారు అనేది మాట్లాడదాం. సో ఈ పది జీవాలు ఉన్నాయి, బేరం అడుగుతున్నారు అన్నగారు. అదిగో ఆయన భద్రాచలం నుంచి వచ్చున్నారంట. సో ఆయన అడుగుతున్నారు, బేరం వచ్చేసి పదహారు వేలు అనేసి చెప్పారండి. సో చూసారా, థర్టీ నుంచి ట్వంటీ ఫైవ్ కేజీస్ లోపల ఉంటాయి. పదహారున్నర వెయ్యి అనేది బేరం చెప్పున్నారు. ఆయన ఎంత అడుగుతారో చూద్దాం మనం. ఆయన ఎంత అడుగుతారో ఒకసారి విందాం. ఆయన అయితే ఇప్పుడు దాకా అడగల, చాలాసేపు లేట్ అయిపోతున్నాయి అన్నమాట వీడియోస్. సో కలుద్దాం మళ్ళీ వచ్చేసి. పదహారు వేలు అనేది ఇది బేరం చెప్పినారు. మేకపోతులు ఉన్నాయి. సో ఈ వీడియోలో మొత్తం మేకల గురించే మాట్లాడుకోవడానికి ట్రై చేద్దామండి. పోతులు పిల్లలు అన్నీ ఉన్నాయి, చూపించుకుంటా వస్తాను. పార్ట్ టూ కిందకి తీసుకోవడానికి ట్రై చేద్దాం. సో ఇక్కడ పది పది కాదు ఏడు మేకలే ఉన్నాయి. ఒకసారి అడుగుదాం ఎలా చెప్పినారు అనేది బేరం. ఇవి కూడా మనకు లైవ్ వెయిట్ థర్టీ కేజీస్ దాకా ఉండొచ్చండి. ఆ రెండు అవతల పక్క ఉండేటివి బాగున్నాయి. సో ఇది ఎలా చెప్పినారు అడిగి తెలుసుకుందాం. ఏం చెప్పినారు నా మొత్తం?
ఇరవై ఐదు వేలు చెప్పింది బాబాయ్.
ఇరవై ఐదు వేలు అనేది జత, ట్వంటీ ఫైవ్ థౌజండ్ అనేది బేరం చెప్పినారండి. బేరాలు అనేటివి జరుగుతూ ఉంటాయి. సో ఐదు మేకలు ఉన్నాయి, ఇవి ఆరు మేకలు. అవతల ఉండేటివి రెండు బాగున్నాయి, ఈ రెండు బాగున్నాయి. మేకల వీడియో చాలా లేట్ అయిపోయింది తీయడం, అంటే చాలా లేట్ అయిపోతుంది అనమాట వీడియో తిప్పడం తిప్పడంతో. ఏం చెప్పినారన్నా? ఇరవై ఏడా? నలభై ఏడు. నాలుగు మేకలు, నాలుగు మేకలు వచ్చేసి నలభై ఏడు వేల కింద చెప్పినారంట. సో ఈ మేకలు ఇప్పటిదాకా చూసిన వాటి అన్నింటిలో కొద్దిగా బెస్ట్గా కనిపిస్తున్నాయి నీట్గా, నలభై ఏడు వేలు అనేది. సో ఇక్కడ కొన్ని పొట్టి మేకలు కనిపిస్తున్నాయి. మేకల వీడియో నాలుగు నిమిషాలే వచ్చింది, కానీ చాలాసేపటి నుంచి కెమెరా ఆన్ పెట్టున్నా, ఆన్లో పెట్టున్నా. అచ్చే బక్రాజ్ ఖరీదే. Okay bye. So ఇక్కడ ఉన్నాయి మేకలు, ఇటు పక్క చూద్దాం. ఈ మేకలు వచ్చేసి ఉంటాయండి ముప్పై ముప్పై ఐదు కేజీలు దాకా ఉంటాయి. ఇవన్నీ ఉన్నాయి. అండ్ ఎర్ర మేక కొద్దిగా కండలేదు. ఇటు పక్క వచ్చేటప్పటికి ఒక థర్టీ దాకా లోపల ఉంటాయి, థర్టీ లోపల ఉంటాయి. ఇవి థర్టీ ప్లస్ అనేవి ఉంటాయి, ఇవి థర్టీ లోపల ఉన్నాయి. ఎలా చెప్పినారు అనేది బేరం అడిగి తెలుసుకుందాం. అందేనా ఏం చెప్పినారు నా బేరం ఇది?
పద్దెనిమిది చెప్పిన అన్న.
పద్దెనిమిది వేలు. సో చూసారు కదండి, బేరం వచ్చేటప్పటికి నీట్గానే ఉంది ఇది. సో ఈ ఎర్ర మేక దాకా మంచి మేకలే ఉన్నాయి, థర్టీ ఫైవ్ ప్లస్ దాకా ఉంటాయి. సో ఇవి వచ్చేటప్పటికి థర్టీ దాకా ఉంటాయి. పద్దెనిమిది వేలు జత, ఎయిటీన్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ కింద చెప్పినారండి. మేకలు అయితే బాగానే ఉన్నాయి. సో అది ఒక బ్యాచ్ అమ్ముడుపోయినట్టుంది, అది కూడా చూసుకుని వద్దాం అమ్మేస్తారు అనేది.
ఆరున్నర వెయ్యి మేక అదా?
ఒక్కోటి జత కాదు.
అదే అదేలే, ఒక్కొక్కటి ఆరున్నర వెయ్యి, జత పదమూడు వేలకి. మేకలు మంచిగా ఉన్నాయండి ఇవి వచ్చేటప్పటికి. ఈజీగా మనకు ఇరవై ఐదు కేజీలు అనేటివి లైవ్ వెయిట్ ఉంటుంది. పదమూడు వేలకి జత అనేది కొని ఉన్నారు, ఇవి అమ్మేశారు. థర్టీన్ థౌజండ్ మీద పేరు. మంచిగానే ఉందిలే. తీసుకుంటున్నా అన్న, అందరినీ తీసుకుంటాను అన్నా.
సంతకెళ్ళావా?
లేదు, పదమూడు వేలు మరకలు. సో మరక పిల్లలు అండి ఇవి, ఫీమేల్ మరకలు. పదమూడు వేలు అనేది జత చెప్పినారు. ఇప్పుడు అంత పెద్ద మేకలు పదమూడు వేలు, ఇది పదమూడు వేలు అనేది చెప్పినారు బేరం.
చెప్పొద్దురా, కొంప పోతానే మమ్మల్ని నాశనం చేస్తావు నువ్వు.
సరేలే వస్తా. సో ఇది చివరిగా మార్కెట్ ఎండింగ్ ఏరియా. ఇక్కడ మేకలు ఎక్కువ ఉంటాయి మనకు, కానీ ఇక్కడైతే ప్రస్తుతానికి ఈ రోజుకి మేకలు ఏం కనిపించటం లేదు. మేకలు ఏం కనిపించటం లేదు ప్రస్తుతానికి. అన్ని పిల్లలు ఉన్నాయి, పిల్లలు చూసుకుంటా పోదాం ఇంకా ముందుకు వచ్చేటప్పటికి. ఇక్కడ నుంచి మేకలు ఏం కనబడలా, ఇవన్నీ పిల్లలు అడుగు మాట్లాడుకుంటా పోదాం. సో ఈ కట్ట ఎవరిదో అడిగి తెలుసుకుందాం. ఇది పోతు పిల్లలు మరకలు అన్నీ ఉన్నాయి. ఎవరిదన్నా ఇది? ఐదున్నర వెయ్యా? ఏం చెప్పినారనా కట్ట మీద అయితే?
ఒక్కోటి వచ్చి ఆరు వేలు చెప్పు.
జత పన్నెండు వేలు.
జత పన్నెండు వేలు.
ఓ జత పన్నెండు వేలు అనేది చెప్తున్నారండి. సో ఇంకా బేరం తక్కువే ఉంటుంది. ఆ ఒక్క చిన్న పిల్ల వచ్చేసి ఐదు వేలు అనేసి చెప్పారు. సో జత మీద వచ్చేటప్పటికి కట్ట మీద పన్నెండు వేలు అనేది జత చెప్తున్నారండి. ఒక పదిహేను కేజీల దాకా లైవ్ వెయిట్ ఉండొచ్చు, పదమూడు పదిహేను కేజీల దాకా ఉండొచ్చు. అన్నా నమస్తే అన్నా.
ఏది ఎట్లా
కోతులా మరకలనా? మరకలు మరకలు ఉన్నాయి బ్రదర్ దగ్గర. ఎంత చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం. ఏం చెప్పినారనా?
పదివేలు చెప్తున్నానా?
పదివేలు మరకలు. పదిహేను పదిహేను కేజీల లైవ్ వెయిట్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి.
ఏడు వేలు కావాలంట. ఏడు వేలు కావాలన్నా
ఏడు వేలకు అడుగుతున్నారా?
జాడ తేవాలా?
సో మరకలు ఇవి వచ్చేటప్పటికి. సరే అన్న.
మరకలేనా? అంతేనా?
సో ఇటు పక్కకు చూసుకుంటా వద్దాం. ఇంకా పోతు పిల్లలు ఉన్నాయి ఇవి, వీటినే మాట్లాడుకుంటా చూపించుకుంటా వద్దాం. అన్న దగ్గర ఒక ఆరు పోతు పిల్లలు ఉన్నాయి, ఇవి ఎలా చెప్తారో అడిగి తెలుసుకుందాం. పోతు పిల్లల విషయానికి వచ్చేటప్పటికి ఏం చెప్పినారనా? పదకొండు. సో లైవ్ వెయిట్ పదమూడు పద్నాలుగు కేజీలు దాకా ఉండొచ్చు. పదకొండు వేలు అనేది బేరం చెప్తున్నారు. పోతు అన్ని పోతు పిల్లలే, అన్ని పోతు పిల్లలేనండి అన్నగారివి. సో ఈ పోతు పిల్లలు వచ్చేటప్పటికి ఒక పద్దెనిమిది పదహారు కేజీలు ఆ రేంజ్లో ఉంటుంది. ఇవి ఎలా చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం. ఏం చెప్పినారు బ్రదర్?
ఏం కాకపోతా
మొత్తం మీద కట్ట తీసుకుంటే
కట్ట తీసుకుంటే పద్దెనిమిది వందలు చెప్తున్నా జత.
పద్దెనిమిదిన్నర వెయ్యి చెప్పినారండి. ఒక పద్దెనిమిది కేజీలు అలా ఉంటాయి. సో బ్రదర్ను ఒకసారి మీరు చూడండి. లైవ్ వెయిట్లో ఇస్తానని చెప్పింది నువ్వే కదా, కాటా పెట్టి. ఆ ఒక్కరోజు కాటా తీసుకుని వచ్చి మళ్ళీ కనబడలా సంతలో,
మళ్ళీ కనపడలేదంటే మళ్ళీ కాటా తేవాలన్నా.
కాటా తేవటం లేదు. పోతు పిల్లలు అయితే లైవ్ వెయిట్కి ఎంతకి ఇస్తావా?
నాలుగు వందలు ఇప్పుడు.
నాలుగు వందల ముప్పై.
ఇప్పుడైతే నాలుగు వందల ముప్పై పోతు పిల్లలు. పొట్టేళ్ళు అయితే
ఏమైనా హోటల్ అయితే మూడు వందల ఎనభై.
మూడు వందల ఎనభై. సో ఈ మధ్య రావటం లేదు బ్రదర్ సంతలోకి, లైవ్ వెయిట్లో ఇస్తానంటున్నారు. కలుద్దాం. సో ఇవి కొని ఉన్నారంటండి అన్నగారు, పెద్ద ఆయన కొని ఉన్నారు. మేక పోతులు ఇవి పన్నెండు వేల కొన్నారంట. సో మేక పోతులు అన్నీ వచ్చేటప్పటికి పన్నెండు వేలకు కొన్నారంటే ఒక పదిహేను కేజీలు లైవ్ వెయిట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. పన్నెండు వేలకు అనేది కొని ఉన్నారంట అన్నగారు. ఇవి వచ్చేటప్పటికి పెద్ద ఆయన కొని ఉన్నారు ఆయన పన్నెండు వేల మీద. సో ఈ బ్యాచ్లో కూడా మనకు పదిహేను కేజీలు పైబడిన లైవ్ వెయిట్లో అనేటివి పిల్లలు ఉన్నాయి. ఏం చెప్పినారు నా జత?
పద్దెనిమిదిన్నర.
పద్దెనిమిది అన్నారా? పోతులు మొత్తం పోతులా?
అన్ని పోతులన్నా.
అన్ని పోతు పిల్లలే. పద్దెనిమిది కేజీలు అట్లా లైవ్ వెయిట్ ఉంటుంది. బేరం పద్దెనిమిది వేలు అనేది చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. అన్నగారు తీసుకుని వచ్చి ఉండేటివి అన్న ఇటు పక్క ఒక అన్న. ఓకే అన్న,
బాయ్ బాయ్ పడ్డదా మాకు?
పడదా అన్న, నీట్గా పడ్డారు, వచ్చేస్తుంది.
ఓకే ఓకే ఓకే.
సో మొత్తం పోతు పిల్లలు పదమూడున్నర వెయ్యి అనేది చెప్పినారంటండి. ఇది పన్నెండు పదమూడు కేజీలు లైవ్ వెయిట్ ఉంటుంది. పదమూడున్నర అనేది చెప్పినారు. బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది. సో ఇటు పక్కకు లోపలికి వెళ్తే పోతులు ఉన్నాయి. మేకలు అయితే నాకు కనబడలేదు ఈరోజు. పోతు పిల్లల కాడికి వెళ్ళిపోదాం కొద్దిగా, అటు వెళ్ళిపోని.
ఇదైతే ఏముండదులే.
నీకేమని ఇంకా చెప్పలా.
సో పోతు పిల్లలు ఉన్నాయి అటు పక్క, చిన్న పిల్లలు, వెళ్ళి చూసుకొని వద్దాం. మేకలు అయితే నాకు ఈరోజు ఏం కనబడలా పెద్దగా. సో అదేది అమ్ముడు పోయిందా అట్ట వెళ్తా ఉంది బ్యాచ్, పోలేదు అన్నట్టుగా అనిపిస్తూ ఉంది. సో ఈ బ్యాచ్ని చూద్దాం. ఏం చెప్పినారు నా జత?
పంతొమ్మిది వందల నలభై చెప్పారు.
పంతొమ్మిదిన్నర. అన్ని పోతు పిల్లలేనా?
అన్నీ పోతే పిల్లలు.
పంతొమ్మిది వేల ఐదు వందలు అనేది చెప్పినారంట అండి. ఉండొచ్చు ఒక పద్దెనిమిది ఇరవై కేజీల లోపల ఉండొచ్చు. పంతొమ్మిదిన్నర వెయ్యి అనేది బేరం చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. Nineteen thousand five hundred asking price. బార్గెన్తో చల్తా రహతా మార్కెట్. సో ఈ బ్యాచ్ ఒకటి ఉంది. ఈ పోతులో మరకలేవా?
మార్కలు
మరకలన్నా ఏం బేరం చెప్తున్నారన్నా?
ఏం బేరం తొమ్మిదిన్నర చెప్పినాం.
ఓ
మార్కెట్ డౌను.
మరకలు వచ్చేసి పదమూడు కేజీలు అలా ఉంటాయండి. తొమ్మిదిన్నర వెయ్యికి అలా అడుగుతున్నారంట. మంచి బేరమే ఆ లెక్కన తీసుకుంటే. మొత్తం తొమ్మిది వేలకు జత, తొమ్మిదిన్నరకి. ఇంకా తగ్గుతుంది బేరం మాట్లాడుకుంటే. సో ఇటు పక్క కొన్ని పోతు పిల్లలు ఉన్నాయి. ఒక పది కేజీలు అట్టుంటాయి లైవ్ వెయిట్ ప్రకారంగా చూసుకుంటే. సో పోతు పిల్లలు వచ్చి ఒకసారి చూద్దాం.
ఏం బేరం చెప్పినారు అడిగి తెలుసు. ఏం చెప్పినారు బాబా? పన్నెండున్నర వెయ్యి పోతు పిల్లలు, పది పన్నెండు కేజీలు ఉంటాయి. పన్నెండున్నర వెయ్యి అనేది బేరం చెప్పినారండి. ఇది twelve thousand twelve thousand five hundred asking price. అక్కడ ఏదో బేరం జరుగుతుంది. సో దానికంటే ముందు ఇక్కడ పెద్ద కట్ట ఉంది కొద్దిగా, దాన్ని చూద్దాం. వస్తున్నానన్నా. సో ఇది చూద్దాం. తీసుకుంటా తీసుకుంటా తాతాని. పోతు పిల్లలా మరకలేవా? పోతు పిల్లలా? ఏం చెప్పినారు బాబాయ్? ఏం చెప్పినారు?
అరవై ఏడు వేలు.
ఏది పదే?
జత పది పన్నెండు వేలు చెప్తానులే.
జత పన్నెండు వేలు. అదే అదే జత పన్నెండు వేలు అనేది బేరం చెప్పినారండి. ఇది కొద్దిగా పెద్దగా ఉన్నాయి పిల్లలు, ఒక పదమూడు కేజీల రేంజ్ అయినా ఉంటుంది లైవ్ వెయిట్.
యూట్యూబ్లో రావట్లేదే.
వచ్చేస్తాయి, ఎందుకు రావా, వచ్చేస్తాయి, సాయంత్రం కల్లా వచ్చేస్తూ ఉంటాయి.
ఏ కావాలి అప్పటికే చూస్తా అయినా రావట్లేదు.
కొన్నిసార్లు నోటిఫికేషన్ రాదు. సో ఈ కట్ట ఎవరిదో, ఇది కూడా పది ఎనిమిది కేజీలు లైవ్ వెయిట్లో ఉంది. ఎలా చెప్పినారు అడిగి తెలుసుకుందాం. ఏం చెప్పినారు బాబాయ్ జత? పదకొండున్నర వెయ్యి చెప్పినాయా? తీసుకున్నాను నా పద్నాలుగు పిల్లలు జత పదకొండున్నర వెయ్యి అనేది చెప్పినారండి. పది పన్నెండు కేజీలు ఉంటుంది, పది పన్నెండు కేజీలు లైవ్ వెయిట్ ఉంటుంది ఇది. ఇద్దరిని తీసుకున్నాను, ఇద్దరిని తీసుకున్నాను. సో దీనికి ఏదో బేరం జరుగుతూ ఆగిపోతా ఉంది. ఎంతవరకు అయిందో చూద్దాం. ఇది కూడా పది పన్నెండు కేజీల లైవ్ వెయిట్లో ఉంటాయి పిల్లలు. చాలాసేపు బేరం జరిగింది ఇది. మొత్తానికి అమ్ముడుపోయింది ఇది పదకొండు వేల ఆరు వందల మీద జత వచ్చేటప్పటికి eleven thousand six hundred. So పన్నెండు వేల రెండు వందలకి ఐదు వందలకి మధ్యలో చాలాసేపు బేరం జరిగింది. ఫైనల్గా కొన్నారు ఆయన, రంగులేసి ఆయన పదకొండు వేల ఆరు వందలకు కొన్నారండి. సో ఇటు పక్కకు వెళదాం కొద్దిగా లోపల. ఈ వీడియో తీయడం చాలా, ఈ వీడియో చూస్తే మీరు పదమూడు నిమిషాలు అట్ట ఉంది ఇది, కానీ వీడియో తీయడానికి దాదాపు గంటకు పైన టైం పట్టింది అనమాట. సో అంత లేట్ అయిపోయింది. సో ఇక్కడ ఏదో రంగులు వేసేస్తున్నారు, అమ్ముడు పోయినట్టేమో చూద్దాం ఒకసారి. అడుగుదాం అన్న. ఇది ఇదే వెనకాల రంగులు వేసుంటే అమ్ముడు పోయినాయి బాబాయ్. కొన్నారా? ఎంత పడింది బాబాయ్?
తొమ్మిదిన్నర.
తొమ్మిదిన్నర కొన్నారా? మరకలా పోతులు ఇవే?
పోతులు
పోతులు రెండు మరకలు తొమ్మిది వేల ఐదు వందలు కొన్నారంట అండి. సో సైజ్ బాగానే ఉన్నాయి పిల్లలు. ఇప్పుడు దాకా మనం చూసిన వాటిలో అన్నిట్లో మంచి ధర ఇది, తొమ్మిది వేల ఐదు వందలకి అనేది.
బాది ఫోటో మళ్ళీ ఫీల్ వస్తాడు ఆయన.
తీసుకున్నాను తీసుకున్నాను. సో ఈ పోతులు పోతుల మరకలా ఇవి?
మరకలు ఉన్నాయి.
మరకలా? ఏం చెప్పినారనా? పదివేలు అనేది చెప్పినారు. సో బేరం వచ్చేటప్పుడు పదివేలు చెప్పినారంటే మరకలు బేరం చేయవచ్చు. ఎంతకి ఇస్తారనా?
ఎవరిని అడిగి చెప్తాడు?
సరే కలుద్దాం అన్న. సో ఇటు పక్కకు వస్తే ఒక నాలుగైదు దీనికి కూడా రంగు వేసినట్టున్నారు, ఒకసారి అడిగి తెలుసుకుందాం. పోతు పిల్లలు ఇవి అమ్మేసినట్టున్నారు. అమ్మేశారనా? అయిపోయినా? ఎంతకి ఇచ్చారనా? పదమూడు పద్నాలుగు వేలు పోతులా? సో ఇది కూడా అన్ని పోతులు అండి, ఇవి కూడా బాగానే ఉన్నాయి. సో అమ్ముడు పోయిన అండి ఇవి. లైవ్ వెయిట్ విషయానికి వస్తే పదిహేను నుంచి పద్దెనిమిది కేజీల లోపల ఉంటాయి. సో ఇది ఒక్కటి కొద్దిగా చిన్నదిగా కనిపిస్తుంది, అయినా కండ ఉంది దానికి. సో పదిహేను నుంచి పద్దెనిమిది కేజీల లోపల ఉండొచ్చు. పద్నాలుగు వేలకు అనేది కొనిన్నారంట, అమ్మేస్తున్నారు ఇది. సో ఇవి చాలా చిన్న పిల్లలు ఉన్నాయి మేరకలు, దానికేదో బేరం జరుగుతుంది అక్కడ. సో చూస్తున్నారు కదా, ఇది కూడా పన్నెండు పదమూడు కేజీల దాకా ఉండొచ్చు. వెనక్కి వెనక్కి వచ్చేస్తున్నాయి ఇవి. ఏం చెప్పినారు బాబా? ఏడాయన ఏం చెప్పినారా? సో చిన్న పిల్లలు ఉన్నాయి ఇవి మరీను. ఈ నాలుగైదు పిల్లలు బాగానే ఉన్నాయి. సో బేరం not interested. సరే పోనీలే, ఇబ్బంది లేదు, not interested. So పోతు పిల్లలు తొమ్మిది వేలకి పదకొండు వేలకి అనేది బేరం జరుగుతూ ఉంది. సో పదివేల కాడికి వచ్చి ఆగింది. తొమ్మిది వేలు అనేసి వీళ్ళు, పదకొండు వేలు అనేసి వాళ్ళు, పదివేల కాడికి వచ్చి ఆగింది ఇది. చూద్దాం ఇంకా ఏమవుతుందో. పదివేల దాకా వచ్చి ఆగింది ఇది జత వచ్చేసి. సో వీడియో తీయడం వరకు అయితే మాత్రం మేకలది చాలా లేట్ అయిపోయిందండి. ఈ పద్నాలుగు నిమిషాల వీడియో గంటన్నరకు పైన అయిపోయింది టైం.